ఇవి మన ఫ్రెండ్షిప్ బ్యాండ్ వాళ్ళు ఫ్రెండ్స్ కట్టుకుంటున్నారు. నా వైపు నా వైపు చూడండి రా, నేను కనపట్లా. బెస్ట్ ఫ్రెండ్సా మీరు, మామూలు ఫ్రెండ్సా? ఓకే. ఏం పేరు నీ పేరేందిరా?
శ్రీరామ్,
నా పేరు జై శ్రీరామ్.
వీడు జై శ్రీరామ్, వీడి పేరు సాయి మహేష్.
సాయి మహేష్,
రెండు రెండు పేర్లు పెట్టుకున్నారా?
My Sai Kumar.
Okay okay.
Purnesh. Purnesh నా బెస్ట్ Friend వీడే uncle.
Purnesh. Okay okay. ఫ్రెండ్షిప్ డే ఎట్లా రాఖీ కట్టావా? ఓకే. ఏం నీ బెస్ట్ ఫ్రెండ్స్ పేరు చెప్పు.
అంకుల్ యూట్యూబ్ ఛానల్ తీయట్లేదు.
చిన్నబుడ్డి సీతారాం
సీతారాం మీ బెస్ట్ ఫ్రెండా? ఏడి
ఇంకోడు మనోడే
అన్నాడు.
వాడేనా? ఓకే ఓకే. ఎంతమంది ఉన్నారు నీకు ఫ్రెండ్స్?
ఐదుగురు.
ఫ్రెండ్స్ నీకు గొడవ అయితే మాట్లాడుకుంటారా ఎట్లా, మళ్ళీ అసలు మాట్లాడుకోకుండా ఉంటారా?
అసలు వాడికెళ్ళి కూడా చూడం.
మా మా కొంచెం మాట్లాడుకుంటుంటాం, మళ్ళీ మాట్లాడతాం.
ఎందుకు అంత బెస్ట్ ఫ్రెండ్స్ రాఖీ కట్టాలనిపించింది? వాడు నీకు కొనుక్కొచ్చి నీకు పెడుతుంటా, కొనుక్కొచ్చి నీకు పెడుతుంటా, బడికి కలిసిపోతుంటారా? ఎట్లా ఫ్రెండ్ వాడు నీకు?
ఆహా, వాడు వేరే స్కూల్, నేను వేరే స్కూల్.
మరి ఎట్లా ఫ్రెండ్స్ అయ్యారు మీరు?
General friends in the home of the
అంటే అది ఇంటికాడ
ఇంటికాడ ఆడుకోవడానికి వస్తారు కాబట్టి అట్లా ఫ్రెండ్సా? ఓకే. ఇంకా చెప్తాను అతని అంతే. నువ్వురా, నీ పేరేంది?
Sai Kumar,
Sai Kumar. నీకు ఫ్రెండ్స్ ఉన్నారా? బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారా? ఓకే. ఏం పేరు నీ బెస్ట్ ఫ్రెండ్స్ పేరు?
అజయ్,
అజయ్ అంటే వీడా?
చిన్నబుడ్డి,
చిన్న బుడ్డి వాడు అందరికి ఫ్రెండేనా? ఈడా?
బిట్టు, ఈడు,
వీడు బిట్టుగాడు పచ్చొక్క. ఓకే.
లాలు.
అసలు బెస్ట్ ఫ్రెండ్ నేను.
వాడు మా స్కూలే,
ఎందుకు ఎందుకు బెస్ట్ ఫ్రెండ్స్ వీళ్ళు నీకు?
వాడు మా స్కూలు.
ఓకే, ఒకటి స్కూల్లో ఫ్రెండు, ఇక్కడ ఆడుకోవడానికి ఫ్రెండ్స్, అందుకోసం ఫ్రెండ్స్ ఫ్రెండ్షిప్ బ్యాండ్లు కట్టుకున్నారు.
ఫ్రెండ్షిప్
ఓకేనా? నువ్వురా, నీకు ఫ్రెండ్స్ ఉన్నారా?
ఫ్రెండ్షిప్ గురించి ఏదైనా చెప్పొచ్చా?
నా పేరు చైతన్యరాజ్.
నీకు ఫ్రెండ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ చెప్పు.
చిమ్ముడి, అజయ్, పూరి,
మీరు మీరే చెప్పుకుంటున్నారా? ఇక బయట ఫ్రెండ్స్ ఎవరు లేరా?
సాయి.
నేను చెప్తా ఫ్రెండ్షిప్ అంటే ఏందో.
లాలు,
ఇగో నేను చెప్తాడు
ఓకే
మళ్ళీ మళ్ళీ ఇగో విక్కీ
మన పూర్ణేష్ మన ఇద్దరు చెప్తున్నారు. పిట్లు అయితే మన ఇద్దరు చెప్తున్నారు.
ఓకే.
గాడు, ఇంకో జై శ్రీరామ్.
ఫ్రెండ్షిప్ గురించి అని చెప్తావు నాకు?
చెప్తాం
చెప్తాం.
ఏంది ఫ్రెండ్షిప్ అంటే ఏంట్రా?
ఫ్రెండ్షిప్ అంటే మన రోజు ఆడుకునేది.
అంటే
ఆడుకుంటారు కాబట్టి ఫ్రెండ్సా?
ఫ్రెండ్షిప్ డే అంటే అందరం మంచిగా ఉండాలి.
ఓకే ఓకే.
ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్స్ అంటే మంచిగా
స్నేహంతో
ఎవర్రా
ఆడుకోవాలి.
స్నేహంతో ఉండాలి అందరూ.
అంటే
అందరు స్నేహంతో?
ఏదైనా ఆపద వచ్చినప్పుడు కాపాడాలి, వాళ్ళ ఎదిరించైనా ప్రాణాలు ఇచ్చైనా అర్పించాలి.
ఆడుకునేటప్పుడు ఫ్రెండ్స్ అవుతాం, అప్పుడు బాగా బెస్ట్ ఫ్రెండ్స్ అయితే కట్టాలి, కాపాడాలి.
పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా, మళ్ళీ చెప్పు.
వద్దులే
ప్రాణాలు ఇస్తారంటున్నావు కదా బొడ్డోడి,
అవును అంకుల్.
ఇస్తాం.
ఎందుకు ఇస్తారా ప్రాణాలు?
మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్స్
మా బెస్ట్ ఫ్రెండ్స్, అంకుల్ అన్ని చెప్పుడు ఉత్తరే
అంకుల్, మీరు తప్పులు పోతే ఏర్లో పడ్డాడు. మీ అందరూ ఊరంతా తిరిగి వచ్చాము కష్టపడి, బొప్పులు ఎక్కువ మమ్మల్ని.
అంకుల్ ఇప్పుడు ఎవరు నేను ఇప్పుడు ప్రాణాలు ఇవ్వండి అంకుల్, నేను అనుకోండి, నేను నిన్ను కొడతాను అనుకోండి, ఎవడైనా వచ్చి రమ్మను అంకుల్ మధ్యలో ఎవరు
అంకుల్ వీడు ఏర్లో పడ్డాడు.
అంటే బెస్ట్ బెస్ట్ ఫ్రెండ్స్ కాదు, మామూలు ఫ్రెండ్సేనా మీరు?
రాడు నాతో. Best friends uncle.
అరే అంకుల్, ఒకసారి వాడు వాడి కోసం ఏర్లో పడ్డాడు.
బిట్టో ఫీలింగ్ అవుతుందండి.
ఎందుకో అట్లెందుకు పడాలి ఏర్లో?
ఏమో
అదేం ఫ్రెండ్షిప్ రా?
అంకుల్ ఇగాడు.
ఓకే, ఎందుకురా?
ఏ ఉట్టినే చెప్తున్నాడు.
అంతేనా?
అరే పర్లేదారా ఒకసారి ఏర్లో పడు.
పల్లె ఉట్టినే చెప్తుండు. అబద్ధాలు ఆడవద్దురా మీడియా ముందు.
చెప్పలేదు పడలేదారా? పూరి.
పూరి ఏంది ముద్దు పేరా?
నా పేరు అసలు పేరు
అసలు పేరు ఏందిరా?
అసలు పేరు పూర్ణేష్.
పూర్ణేష్.
పూర్ణేష్. పూర్ణేష్ పిల్లలేక పూరిగాడని పెట్టారు ఆడి పేరు. ఓకే, చూసినవారా?
పూరి తింటాడు రోజు, పూరియే ఇష్టం అంకుల్.
రోజు పూర్ణేష్ అని అంటే పూరిగాడు పూరి అని పెట్టారు నిక్ నేము.
వాడి పేరే పూరి, అయితే వాడికి ఇష్టమైందే పూరి.
ఫుడ్ కూడా పూరి ఇష్టమేనా?
టిఫిన్ కూడా పూరి ఇష్టం.
ఓకే, ఇంకెవరు మాట్లాడతారా?
ఇంకా వీడు నాన్న బోండం, వీడి పేరు ముద్దు పేరు బోండం.
ఎందుకు లావుగుండని వాడి పేరు బోండం అని పెట్టారా?
మేము పిలుస్తాం.
మీరు కూడా పెద్ద అయితే పెళ్ళైన తర్వాత వాడికంటే లావు అవుతారు కదా.
ఆ.